నమస్కారం సార్.
శ్రీమాత్రే నమః.
ఎవరన్నా ఇల్లు షిఫ్ట్ అవుతున్నా లేకుంటే ఇల్లు కట్టుకున్నా ఆ ఇంట్లోకి వెళ్తే నాకు కలిసి రాలేదు, ఈ ఇంట్లోకి వచ్చి నేను ఒక 5 years అవుతుంది, అంతకుముందు బాగానే ఉన్నా, డబ్బు ఉంది, కారు ఉంది, అన్నిట్లో బాగానే, హెల్త్ విషయంగా అన్నీ బాగానే ఉన్నాం, ఈ ఇంట్లోకి రానే కలిసి రాలేదు.
ఎస్, యా, అవునవునవునవును, అవును
కొంతమంది అడిగారు కాబట్టి ఇంతమందికి మీతో కూడా ఒకరు కాల్ చేశారు ఆల్రెడీ. తను ఒక ప్లేస్లో వరంగల్ అనే డిస్టిక్లో ఇల్లు డూప్లెక్స్ కట్టుకున్నాం సార్, ఆ ఇంట్లోకి వచ్చి నుంచి 7-8 years అవుతుంది, ఇబ్బంది పడుతున్నాం అంటున్నాడు.
అవునండి, అవును, కలిసి రావట్లేదని ఇబ్బంది పడుతున్నాడు. అవును,
అసలు ఇంట్లోకి పోతే కలిసి రాకపోవడం ఏంటి నాకు అర్థం కాలే సార్ మీతో
చెప్తాను. అందులో పర్టికులర్గా డూప్లెక్స్ గురించి కూడా చెప్తాను నేను మీకు.
ప్లీజ్.
ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటానండి, ఎందుకు కలిసి రాదు, దీనికి ఆస్ట్రాలజికల్ రీజన్ ఉంది, వాస్తు రీజన్ ఉంది. ఫస్ట్ పాయింట్ నెంబర్ 1, వాళ్ళ పేరు మీద గృహం ఉండే యోగం లేనప్పుడు ఆ ఇల్లు వాళ్ళ పేరు మీద ఉంటే కలిసి రాదు. ఇది గుర్తుపెట్టుకోండి.
ఓకే.
జాతచక్రంలో 4th house పాడైంది, కొనుక్కున్నాడు బలవంతంగా. ఆ ఇల్లు ఉన్నన్ని రోజులు ఆయన కలిసి రాదు. ఆయన పేరు మీద ఉండకూడదు. భార్య పేరు మీద, పిల్లల పేరు మీద, లేదా తల్లిదండ్రుల పేరు మీద పెట్టేసేయాలి. ఉన్నన్ని రోజులు ఇబ్బంది పడుతూనే ఉంటాడు. ఫస్ట్ మనం తెలుసుకోవాలి. జాతకం లేదు ఉదాహరణకి, మనకి ఎక్స్పీరియన్సెస్ తెలుస్తుంటాయి కదా, కొనుక్కున్నప్పుడల్లా ఇబ్బంది అవుతుందని వెంటనే మార్చుకోవడమే జాతకం లేదంటే. రెండవది, జాతకంలో గృహయోగం ఉంటుంది, ఇబ్బంది ఏమి ఉండదు. కానీ వాళ్ళు ఏం చేస్తారంటే తెలియకుండానే వాళ్ళకి ఏ దిశ అయితే పడదో ఆ దిశలోకి వెళ్ళి కొనుక్కుంటారు.
అయ్యో.
అంటే ఈస్ట్ పడదు. ఇప్పుడు తాత దాదన తాత దాదన అనేటువంటి అక్షరాలకి ఈస్ట్ పడదు. ఇప్పుడు నేనున్న ఈస్ట్ పడదు నాకు, అందరూ ఏంది ఈస్ట్ నార్త్ మంచిది అనుకుంటారు. అలాగే కొంతమందికి నార్త్ పడదు, చచ్చా జాజా అక్షరాల వరకు నార్త్ పడదు, అందరూ నార్త్ మంచిది అనుకుంటారు. అట్లా లేదు, పడదంటే ఇంక పడదు అంతే అది. అలా వాళ్ళకి ఏ దిశ అయితే పడదో ఆ దిశ కొనుక్కుంటారు తెలియక. పనికొచ్చేవి మూడు ఉంటే ఒకటి పడదు, ఒక డైరెక్షన్ వాళ్ళకి కలిసి రాదు. ఆ డైరెక్షన్ స్వతహాగా మంచిదే కానీ ఈయనకి కలిసి రాదు.
ఓకే.
ఎలా అయితే ఇప్పుడు మీది ఎగ్జాంపుల్ 8 నెంబరు 9 నెంబరు షూ అనుకోండి, మీరు 9 నెంబర్ మీది షూ 10 అనుకోండి, మీరు 9 నెంబర్ 8 నెంబర్ వేసుకుంటా అంటే ఎట్లా?
10 సరిపోదు కదా, నా కాలు పట్టదు కదా,
ఒరిజినల్గా ఆ షూ దోషమేం లేదు, 8 నెంబర్ వేసుకునేవాడికి అది సరిపోతుంది. కానీ మీరు 8 నెంబర్ వేసుకుంటానంటే కుదరదు, సరిపోదు, కాలు మొత్తం కరిచేస్తుంది అది.
కుదరదు కదా, అంతే కదా,
అట్లా ఏంటంటే స్వతహాగా ఆ ఇల్లు మంచిదే, ఆ ఇంట్లో దోషం లేదు, గుర్తుపెట్టుకోండి. ఈ వ్యక్తికి పడదు. టీటీ ఇంజెక్షన్ మంచిదే కానీ ఆ వ్యక్తికి పడదు. టీటీ అందరికీ పడదు కదా టీటీ ఇంజెక్షన్, ఆ వ్యక్తికి పడదు.
పడదు అందరికి.
టీటీ ఇంజెక్షన్ తప్పంటే ఎట్లా, షూ తప్పంటే ఎట్లా, డ్రెస్ తప్పంటే ఎట్లా?
బాడీ స్వభావం నీది పని చేయకపోతే దాని మీద
నీ బాడీకి ఆ టీటీ ఇంజెక్షన్ పనిచేయట్లేదు, మీ కాల్ సైజుకి ఆ చెప్పు పనిచేయట్లేదు, మీ షర్ట్ మీ బాడీకి ఆ షర్టు ఇరుక్కుపోతాం. ఎలాగో మీ పేరులో ఉన్న వర్గును బట్టి ఆ ఇల్లు మీకు సెట్ కాదు. ఆ ఇల్లు మంచిదే కానీ మీకు సెట్ కాదు. ఇది కాన్సెప్ట్ రెండోది. మూడోది ఏంటంటే ఇంట్లో తెలియకుండా కొన్ని దోషాలు ఉంటాయి.
ఏంటి సార్ దోషాలు?
తెలియకుండా దోషాలు అవి ఎలాగా అంటే, ఒకటి డోర్ పదము అంటారు. ఇల్లంతా వాస్తుపరం కట్టామండి, ఈశాన్యంలో డోరు పెట్టేసామంటారు. ఈశాన్యంలో డోరు ఎప్పుడు పెట్టాలనేది ఒక కాన్సెప్ట్ ఉంది. వాయువ్యంలో డోరు ఎన్ని డిగ్రీస్ తిరిగితే పెట్టాలని ఒక లెక్క ఉంది. దాని డైమెన్షన్స్ని బట్టి వాయువ్యంలో డోర్ పెట్టుకోవాలి, దాని డైమెన్షన్స్ని బట్టి ఈశాన్యంలో డోర్ పెట్టుకోవాలి, లేకపోతే ఈస్ట్ సెంటర్లో మూడో పదం నాలుగో పదంలో డోర్ పెట్టాలి. అదంతా చూడకుండా నార్మల్గా ఈశాన్యంలో డోర్ పెట్టేశాం సార్, అన్నీ కట్టేసాం అని అనుకుంటాం. డోర్ తప్పు ఉంటుంది అక్కడ. రెండవది లోపల ఉండే టాయిలెట్స్ తప్పు ఉంటాయి. లోపల కట్టేటప్పుడు సోల వచ్చేలా కడతారు తెలియక, బ్రహ్మస్థానం మూసుకుపోయేలా కడతారు కొంతమంది, బ్రహ్మస్థానంలో పిల్లరేస్తారు. ఇట్లాంటి దోషాలు ఉన్నప్పుడు ఏమవుతుంటుందంటే ఆ ఇంటికి వెళ్ళినప్పుడు నిజంగానే కలిసి రాదు. అంటే ఎలాగా సేమ్ యాజ్ it is మనం వేసుకున్న షూ లాగా ఉంటుంది పరిస్థితి. మీరు ఏ దోషం చేయలేదు, మీరు ఏం పాపం చేశారని చెప్పుకొరుతుంది అంటే
పట్టదు కాబట్టి వేసుకుని కరుస్తుంది అది, నా కాలు చిన్నది.
<laughs> మీరు దానికి ఏం పాపం చేయక్కర్లేదు. దాని గురించి ప్రత్యేకంగా మీరేదో ఎవరికి నేనేం అన్యాయం చేశాను సార్, నన్ను షూ కరవాలి అంటారా? షూ సైజు వేరు, మీ సైజు వేరు, దానికి పాపానికి సంబంధం ఎలా లేదో మీరు ఏ పాపము చెయ్యక్కర్లే.
జాగ్రత్త లేకపోవడం.
మీరు దోషముని ఇంటికి వెళ్తే దాని పని అది చేస్తూ ఉంటుంది. సింపుల్, ఆ షూ లాగా.
డోరు పెట్టే పదం కూడా most important.
Is most important, most important
అందరూ అనుకుంటారు నార్త్ ఈస్ట్ కార్నర్ పెట్టాము, ఎండ కరెక్ట్గా ఇంట్లోకి వస్తుంది, ఇది కరెక్టే అనుకుంటారు.
అనుకుంటారు.
ఊర్లో కొంతమంది ఉచ్చస్థానం పెట్టాము, సూర్యుడు కరెక్ట్ ఇంట్లో పడుతుంది, కిరణాలు ఇంట్లోకి వస్తున్నాయి పడుతున్నాయి పెట్టామనుకుంటారు.
ఉచ్చస్థానం పెట్టామనుకుంటారు.
నార్త్ ఫేసింగ్ కదా, నార్త్లో పెట్టామని పర్ఫెక్ట్ ఉంటుంది. కానీ పదం అనేది
పదం is most important. ఆ పదం కూడా డెసిషన్ నార్మల్గా జనరల్గా పదం పెట్టడం కాదు, నార్త్ డిగ్రీస్ ఎంత తిరిగిందో చూసి పదం పెట్టాలి, డైమెన్షన్ బట్టి. అప్పుడు మీకు ఖచ్చితంగా మంచి ఫలితాలు వస్తాయి. అయితే ఇందులో మీకు ఇంకో లాజిక్ చెప్తా చూడండి.
చెప్పండి చెప్పండి.
నాతో మొన్న ఒక అతను ప్లాన్ గీయించుకొని ఇల్లు కట్టుకున్నాడు. కట్టుకున్న తర్వాత, సార్ ఇది కట్టుకున్నాను కానీ ఏంటో మాకు ఇంట్లోకి వచ్చినప్పటి నుంచి విపరీతమైన హెల్త్ ఇష్యూస్ వచ్చేసారు అది ఇది. నాకు తెలియదు అసలు యాక్చువల్గా. నేను వెళ్ళి చూసా, ఇది ఎవరే ఇక్కడ కట్టారని అడిగాను. ఏముంది సార్ ఇక్కడ చక్కగా బాగుంది కదా అని ఎంత ఎత్తు కట్టి మొత్తం మట్టేశాను అన్నాడు. నార్త్లో ఎప్పుడు కూడా నార్త్ నార్త్ ఈస్ట్లో పెద్ద పెద్ద గట్లు కట్టకూడదు. ఆయన ఏమనుకుంటే మామూలుగా ఏముంది అక్కడ మొక్కలు వేసుకుంటా అనుకున్నాడు. కానీ ఆ మొక్కలు అక్కడ వేయకూడదు. ఇప్పుడు ఉదాహరణ సార్, మిమ్మల్ని చేయి పట్టుకుని లేపచ్చు, ఏముండదు.
లేపొచ్చు,
కానీ పీక పట్టుకుని లేపితే
పోత పైకి,
ఎక్కడ పట్టుకుంటే ఏంది సార్, పీక పట్టుకుని లేపానంటే ఎట్లా? ఇది ఊపిరి కదా.
అంతే కదా, ఊపిరి ఆగిపోద్దిగా.
ఊపిరి ఆగిపోతే మనిషికి ఎలా ప్రాబ్లము? నార్త్ అనేటువంటి పాయింట్ ఏదైతుందో మనీ నాపుతుంది, హెల్త్ నాపుతుంది. నార్త్ నార్త్ ఈస్ట్ హెల్త్ నాపుతుంది, నార్త్ అనేటువంటి ఫైనాన్స్ నాపుతుంది. వాళ్ళకి తెలియక అక్కడ కట్టుకున్నారు. ఇక్కడ ఎందుకు కట్టుకున్నారయ్యా, ప్లానింగ్లో లేదు కదా అంటే, అవును సార్ మీరు ప్లానింగ్లో ఇవ్వలేదు, కానీ నాకెందుకో కట్టుకోవాలనిపించింది.
బాబు అది ఫస్ట్ తీసేసాయి, బ్యాక్ పెయిన్ వస్తుంది, ఇట్లాంటివన్నీ వస్తుంటే అవును సార్ మా మిస్సెస్ అదే ప్రాబ్లం అనుభవిస్తుంది ఇప్పుడు. ఇప్పుడు తీసేసే ప్రక్రియలో తీసేసిన తర్వాత క్లియర్. అయితే నేనేమంటున్నానంటే ఇక్కడ ఎప్పుడూ కూడా మనము తెలియకుండా ఇంకో ఎక్స్ట్రా వర్క్ చేస్తాం. అక్కడ
ఖాళీగా ఉంది కదా.
నేను షాక్ అయ్యా, ఇదేంటి మనం అన్నీ కరెక్ట్గానే కట్టించాము, నాకు ఎప్పుడు ఇలాంటి రెస్పాన్స్ రాలేదు, ఇదేంటి ఫస్ట్ టైం ఇట్లా వచ్చింది ఏంటి అనుకున్నాను. తర్వాత చూస్తే వాళ్ళు అట్లా చేశారు. ఆశ్చర్యం వేస్తుంది కదా మనకి, ఇదేంటి అన్ని పదం కరెక్ట్ పెట్టాం, కరెక్ట్గా కట్టుకున్నాడు కదా, ఏమైనా లోపల కట్టడం ఏమైనా తప్పయిందా అని చూస్తే బయట కారిడార్ దగ్గర నార్త్ దగ్గర ఆయన కట్టేశాడు.
అవును,
పాపం తెలియక ఆయన ఏదో మామూలుగా వేసుకుంటాను కదా అనుకున్నాడు, కానీ ఇంతెత్తు దాదాపు 4-5 ఎత్తు అంత ఇది కట్టేసి అందులో మట్టేసి, చెట్లు మొక్కలంటే బాగా ఇష్టం అతనికి, పైన బిల్డింగ్ మీద కూడా మొత్తం మొక్కలు పెట్టుకున్నాడు. నిజం చాలా మంచిది అది. కానీ కొన్ని కొన్ని ప్రదేశంలో మీరు పెట్టకూడదు, కొన్ని కొన్ని ప్రదేశాల్లో ఎక్కువ పెట్టుకోవాలి.
మీరు చెప్తుంటారు ఆగ్నేయంలో ఎక్కువ పెట్టుకోవాలి,
ఆగ్నేయం ఎక్కువ పెట్టుకోవాలి, తూర్పులో ఎక్కువ పెట్టుకోవాలి, దక్షిణంలో ఎక్కువ పెట్టుకోవాలి, మొక్కలు పెంచుకోవాలి కూడా.
పెంచుకోవాలి కూడా,
ప్రతి ఒక్కరూ మొక్కలు పెంచుకోవాలి. ఆ కాన్సెప్ట్ కూడా చాలా మంచిది. మనకు ఆక్సిజన్ వస్తుంది, కూరగాయలు వస్తాయి, ఫ్రెష్గా అన్నీ ఉంటాయి. కానీ తప్పుడు చేయకూడదు కదా.
అంతే కదా.
బెల్ట్ ఇక్కడ కట్టుకోవాలి కానీ ఇక్కడ కట్టుకుంటానంటే అట్లా బెల్ట్ ఇక్కడ కట్టుకోకూడదు కదా.
ఎలా
అలాగే వాస్తుకు కూడా కొన్ని లెక్కలు ఉంటాయి. అలా ఏంటంటే ఇంట్లో బాత్రూమ్స్ పెట్టే ప్లేసెస్ ఉంటాయి. గెయిన్స్ ప్లేస్లో పెడతారు చాలామంది తెలియక, గెయిన్స్ ఏమీ రావు. కొంతమంది తెలియక ఉత్తరంలో బాత్రూమ్లు పెడుతూ ఉంటారు. ఉత్తరంలో బాత్రూమ్లు కనుక పెట్టినట్లయితే డబ్బులు మొత్తం చిన్నగా హారతి కర్పూరంలో కరిగిపోతూ ఉంటుంది,
మెట్ల కింద కూడా బాత్రూమ్లో పెడుతుంటారు.
పెడుతుంటారు, అది కూడా తప్పే. ఇలా ఏంటంటే చిన్న చిన్న తప్పులన్నీ చేసి దోషం వస్తూ ఉంటుంది, అర్థం కాదు వాళ్ళకి ఏమిటిది. ఇంకోటి ఏంటంటే వాస్తులో ఎప్పుడైనా ఒక ప్లానింగ్ ఇచ్చినప్పుడు సేమ్ యాజ్ it is అది అలాగే చేయాలి, కానీ దాన్ని ఏమాత్రం మనం మారుస్తామని చూసామా అది ఎలా ఉంటుందంటే, ఒక వ్యక్తి ఒక టైలరు ఒక చొక్కా డైమెన్షన్స్ తీసుకుంటాడు సార్. వాళ్ళ అసిస్టెంట్ కుట్టమని ఇచ్చినప్పుడు ఆ వ్యక్తి ఏముంది ఇలా ఏముంది ఇంకొంచెం పెద్ద పెద్ద కుడదామంటే అది ఎలా అయితే సరిపోదో సేమ్ యాజ్ it is ఇల్లు కూడా అలాగే ఉంటుంది పరిస్థితి.
ఇప్పుడు అందరికీ ఓన్ హౌస్లు ఉండవు, రెంట్ హౌస్ ఉంటుంది. ఇప్పుడు నేనే ఉన్నాను ఎగ్జాంపుల్, నా ఇంట్లో ఇక్కడ సైడ్ బాత్రూమ్ ఉంది, మెట్ల కింద బాత్రూమ్ ఉంది, నార్త్ సైడ్ మెట్లు వచ్చినాయి, ఫేసింగ్ వచ్చేసి ఈస్ట్కి వచ్చింది, పైనకి ఎక్కుతున్నాము. బిల్డింగ్లో ఆల్మోస్ట్ ఒక 10 ఫ్యామిలీస్, అందరు రెంటల్స్. మెట్ల కింద బాత్రూమ్ ఉంది. ఆ ప్రభావము అందరికి పడుతుందా లేకుంటే ఓన్లీ ఓనర్స్ వాళ్ళకి పడుతుందా? ఇది డౌట్ కూడా చాలా మందికి ఉంది, నాకు ఉంది.
ఇక్కడ ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే ఓనర్ అక్కడ ఉంటే ఓనర్ పడుతుందండి.
ఉన్నాడు ఓనర్,
ఓనర్ ఉన్నాడు కదా, ఓనర్ ఏ పోర్షన్లో ఉన్నాడు?
గ్రౌండ్ ఫ్లోర్లో ఉన్నాడు.
గ్రౌండ్ ఫ్లోర్లో ఉందా? అది ఓనర్కి పడుతుంది.
గ్రౌండ్ ఫ్లోర్లోనే బాత్రూమ్ ఉంది, ఓనర్కి పడుతుంది, పడదు.
ఫస్ట్ ఫ్లోర్ సెకండ్ ఫ్లోర్ వాళ్ళకి పడదు.
ఓకే
ఒకవేళ ఓనర్ అక్కడ లేకుండా ఖాళీ చేసి టెనెంట్ వస్తే టెనెంట్కి 90% పడుతుంది, ఓనర్కి 10% పడుతుంది.
ఓకే,
పడుతుంది. కానీ 100కి 100% నేను చెప్తున్నాను కదా, పర్ఫెక్ట్గా కనుక ఇల్లు కట్టుకోగలిగితే, లేదా ఉన్న ఇంట్లో అయినా సరే రెంట్ హౌస్లో అయినా సరే పర్ఫెక్ట్గా మీరు కనుక ఎక్కడ ఏది కూల్చకుండా మనం చేయొచ్చు, జస్ట్ కలర్స్ మెటల్స్తో చేయగలిగితే వాళ్ళకి 100కి 100% మార్పు రావడం ఖాయం. అది ఎందుకంటే అది మనం చెప్తున్న విషయం కాదు, మన గొప్పతనం 1% కూడా లేదు. మనకి వాస్తు సంబంధించిన విషయంలో విశ్వకర్మ రాశాడు, అది మనం ఎవరు అండి, ఆయన నిర్ధారణ చేసాడు నువ్వు ఇలా చేయి బాగుంటుందని. దేవతలు ఉంటాడని ఆయన చెప్పాడు, దేవతలు అసురులు ఉంటారని చెప్పాడు ఆయన. మనకి దాన్ని ఏమంటారు, వాస్తు పురుషుడు అని చెప్పడం జరిగింది, మొత్తం చెప్పడం జరిగింది. యాజ్ it ఈస్గా అలా పనిచేస్తాయి, అందులో డౌట్ ఏం లేదు. చిన్న కలర్స్ అండి, చిన్న చిన్న కలర్స్ తెలియక వేసేసుకొని ఎల్లో కలర్ క్రీమ్ కలర్ లాంటి ఉత్తరం వైపు వేసుకొని ఫైనాన్షియల్ ఇబ్బందులు, అనారోగ్య ఇబ్బందులు పడ్డ కేసెస్ నేను చాలా చూసా. వెంటనే వైట్ కలర్ వేయగానే వాడు క్లియర్ అయిపోవడం నేను చూసా. ఎంతో కొంత క్లియర్ అయిపోద్ది వాళ్ళకి, అదేదో తీసి పడేసినట్టే క్లియర్ అయిపోతుంటుంది.
చాలా thank you sir.
శ్రీమాత్రే నమః.